Hey rebels, welcome back to Infofromsg channel. మన చుట్టూ ఒక కామన్ సీన్ నడుస్తుంది. ఎందరో వ్యక్తులు ఈఎంఐకి ఐఫోన్ కొనుగోలు చేస్తున్నారు, అప్పులు చేసి బైక్ మార్చుకుంటున్నారు లేక కొనుగోలు చేస్తున్నారు. కానీ నెల చివరికి జేబులో డబ్బు ఉండదు. ఇదేంటి, మనం డబ్బు ఎందుకు సంపాదిస్తున్నాం? బయటకి స్టేటస్ చూపించడానికా, లేకపోతే మన స్థాయి ఏంటో బయట చూపించడానికా, ఇజ్జత్ ఏంటో మనం చూపించడానికా, లేక నిజంగా విలువ కలిగిన జీవితం కోసమా? అయితే చూడండి రెబల్స్, ఇందులో మీద ఏది తప్పు లేదు, ఇందులో తప్పు ఉంది మన మైండ్ సెట్ అనమాట. చూడండి రెబల్స్, థింక్ ఎట్లా చేస్తారంటే Rich People, అలాగే Poor People ఎలా థింక్ చేస్తారో చూద్దాం. ధనవంతులు తమ డబ్బును మరింత డబ్బును సంపాదించడానికి ఉపయోగిస్తారు. అంటే ధనవంతులు అనేది తమ డబ్బును ఇన్వెస్ట్ చేసి అక్కడ నుంచి మళ్ళీ డబ్బు తీస్తారనమాట, అంటే సంపాదిస్తారు. పేదవారు ఏం చేస్తారంటే తమ డబ్బును వాళ్ళకి వాళ్ళ డబ్బు ఉన్నట్లుగా, అంటే నేను మంచి రిచ్ వ్యక్తిని లేకపోయినా సరే, రిచ్ వ్యక్తి లేకపోయినా సరే, లేదు నా దగ్గర పైసలు ఉంది, నా దగ్గర వాచ్లు చూడండి, నా దగ్గర బైక్ చూడండి, ఇట్లా షో ఆఫ్ కోసం ఉపయోగిస్తారనమాట పూర్ పేదలు, అంటే పూర్ వ్యక్తులు. ఇది రెండు వేరువేరు మైండ్ సెట్ల మధ్య తేడా అనమాట. ఒకవైపు ధనవంతులు అనేది బిజినెస్లో పెట్టుబడి పెడతారు, స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేస్తారు, స్కిల్స్ నేర్చుకుంటారు, డబ్బును మల్టిప్లై చేయడానికి ఆలోచిస్తారు. ఇంకోవైపు పేద వ్యక్తులు ఏం చేస్తారంటే, చాలామంది పేదలు డబ్బును రాగానే ఖరీదైన బ్రాండెడ్ బట్టలు కానీ లేకపోతే గ్యాడ్జెట్స్ కానీ షోరూమ్కి వెళ్ళి ఖరీదైన వస్తువులనేది కొనుగోలు చేస్తారనమాట. ఈవెన్ రెబల్స్ వాళ్ళకు అవసరం లేకున్నా సరే వెళ్ళి అనేది కాస్ట్లీ బట్టలు కొనుగోలు చేస్తారు, లేకపోతే కాస్ట్లీ వస్తువులు అనేది కొనుగోలు చేస్తారు. ఇవన్నీ వస్తువులు అనేది కేవలం వాళ్ళకి ఖర్చు చేస్తాయి మాత్రం, అది అనేది ఇన్వెస్ట్ చేయదన్నమాట. ఎందుకంటే వారికి వాళ్ళు ధనవంతులు కనిపించేలా కోరికలు ఉంటాయి. సో మనం నేను రిచ్గా ఉన్నాను, నాకు మంది చూడాలి, నా దగ్గర కారు ఉంది, నా దగ్గర షోరూమ్ ఉంది, అలాగే నా దగ్గర మంచి ఇల్లు ఉంది, జస్ట్ వాళ్ళు షో ఆఫ్ కోసం, నేను అనేది మంది ముందల పేదవాడిని కనిపించొద్దని జస్ట్ షో ఆఫ్ అనమాట. ఇలా చేయడానికి అనేది చాలామంది అనేది బ్రాండెడ్ షోరూమ్స్కి వెళ్తారు, అలాగే బ్రాండెడ్ షూస్, బట్టలు అవన్నీ అనేది కొనుగోలు చేస్తారు. సరే బస్, దీని ఏమంటారంటే ఇది ఒక మానసిక సమస్య. నిజమైన సంపాదన అనేది మన స్టేటస్ కాదు, మన మైండ్ సెట్లో ఉంటుంది. ఒక చిన్న ప్రశ్న మీకు, మీరు డబ్బును ఎలా వాడుతున్నారు? మీరు నిజంగా ధనవంతుడు కావాలని అనుకుంటున్నారా, లేక ధనవంతుడిలా కనిపించాలని అనుకుంటున్నారా? మార్పు ఇక్కడే మొదలవుతుంది గైస్. ఎలా అంటే మన ఆలోచనలు మారినప్పుడు. ఒక మిలియనీర్ చెప్పారు guys, rich people buy assets, poor people buy liabilities, think they are assets. Moral of the story, సంపద చూపించకండి, నిర్మించండి. లగ్జరీ ఆఫ్ డెస్టినేషన్ కాదు, ఇది ఒక రిజల్ట్. వర్క్ చేయండి, గ్రో అవ్వండి, లావిష్ లైఫ్ని నేచురల్గా వస్తుంది. ఈరోజు మీరు డబ్బుని మీరు ఎలా వాడుతున్నారో అది మీ భవిష్యత్తుని నిర్మిస్తుంది. ఈరోజు మీరు తీసుకున్న చిన్న నిర్ణయాలు రేపటికి గొప్ప విజయాలకు దారితీస్తాయి. సో రెబల్స్, ఈ కథ మీలో ఆలోచనలు రేపితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు Infofromsg ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. అండ్ రెబల్స్, రిచ్ కావాలంటే నెంబర్ 1 టాపిక్ ఏమిటంటే, అంటే నెంబర్ 1 మాట ఏమిటంటే నాలెడ్జ్ అనమాట. నాలెడ్జ్ లేకుంటే మనం రిచ్ అనేది కాము. సో మైండ్ సెట్ అనేది నాలెడ్జ్ ద్వారా, నాలెడ్జ్ ద్వారా అంటే బుక్స్ చదవాలి. బుక్స్ చదివితేనే మన దగ్గర నాలెడ్జ్ వస్తుంది అనమాట. ప్లీజ్ గైస్, నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, అమెజాన్ లింక్ ఇచ్చాను, బుక్స్ యొక్క లింక్ ఇచ్చాను. వెళ్ళి అక్కడ నుంచి Rich Dad Poor Dad, అలాగే rebels the psychology of money, the 48 laws of power, ఇటువంటి బుక్స్ మీరు కనుక చదివితే మీ మైండ్ సెట్ అనేది చేంజ్ అవుతుంది. సో మీ మైండ్ సెట్ చేంజ్ అవుతే మీ దగ్గర నాలెడ్జ్ వస్తుంది, నాలెడ్జ్ వస్తే మీరు అనేది రిచ్ అవుతారనమాట. సో అన్నీ అనేది మైండ్ సెట్ ద్వారా అనమాట. మైండ్ సెట్ కూడా నాలెడ్జ్ని అడాప్ట్ చేస్తుంది. సో ప్లీజ్ గైస్, మీరు కనుక నాలెడ్జ్ని అడాప్ట్ చేయాలని అనుకుంటే వెళ్ళి నా డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను అనమాట, వెళ్ళి అక్కడ నుంచి బుక్స్ అనేది బై చేయండి. మీరు బర్గర్కి, పిజ్జాకి, అలాగే హోటల్స్కి వెళ్ళి కొన్ని వేల రూపాయలు వేస్తున్నారు, బట్ రెబల్స్ 300 బుక్స్ అనేది మీరు కొనుగోలు చేస్తలేరు. గుర్తుపెట్టుకోండి, మీరు కనుక లైఫ్లో success కావాలని అనుకుంటే మీ దగ్గర నాలెడ్జ్ కంపల్సరీ ఉండాలి. జెఫ్ బెజోస్ కానీ, ఎలన్ మస్క్ కానీ, అలాగే రతన్ టాటా సార్ కానీ ఎవరైనా సరే పెద్ద పెద్ద వాళ్ళు అనేది బుక్స్ చదివి నాలెడ్జ్ అడాప్ట్ చేస్తారనమాట. సో మీరు కనుక బుక్స్ చదవకపోతే మీరు అనేది పూరే ఉంటారు, మీ దగ్గర నాలెడ్జ్ ఉండదు. సో ఈ రోజు నుంచి బుక్స్ చదవడం స్టార్ట్ చేసేయండి. డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, వెళ్ళి అక్కడ నుంచి బుక్స్ బై చేయండి. మీరు బర్గర్కి, పిజ్జాకి కొన్ని వేల రూపాయలు వేస్తున్నారు, బట్ రెబల్స్ ఒక చిన్న బుక్ తీసుకోవడానికి మీరు వెనక్కి ముందరికి అవుతున్నారు. సో ఇక్కడనే మీరు వెనక్కి ముందరికి అవుతున్నారంటే మీరు లైఫ్ సక్సెస్ని హ్యాండిల్ చేయలేరనమాట. గుర్తుపెట్టుకోండి, ఈ రోజు నుంచి బుక్స్ చదవండి, నాలెడ్జ్ అడాప్ట్ చేయండి, అలాగే నేర్చుకోండి, దాన్ని అప్లై చేసుకోండి. దాన్ని అంతా నేర్చుకున్న తర్వాత అప్లై చేయకపోతే వేస్ట్ అనమాట. Action is most important. Okay, ఈ వీడియో మీకు ఎలా అనిపించింది కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్తో, మీ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి. వాళ్ళు రిచ్ కావాలి, మనం రిచ్ కావాలి, మన స్టేట్ రిచ్ కావాలి. ఓకేనా? మన దేశం అనేది రిచ్ కావాలన్నమాట. కలుద్దాం ఇంకొకటి ఇంట్రెస్టింగ్ వీడియోతో. అప్పటి వరకు సెలవు. అండ్ రెబల్స్, డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను అనమాట, అక్కడ వెళ్ళి బుక్స్ బై చేయడం మర్చిపోకండి. Rich dad poor dad, అలాగే the psychology of money, think and grow rich etcetera. మీకు ఇక్కడ ఏ బుక్ మంచిగా అనిపిస్తే ఆ బుక్స్ బై చేయండి రెబల్స్. అండ్ చాలామంది ఏం చేస్తారంటే బుక్స్ బై చేస్తారు, బట్ మూల కాడేస్తారు. మీరు అలా చేయకండి. బుక్స్ తీసుకున్న తర్వాత డైలీ ఒక పేజ్ చదవండి. ఓకేనా?